ఆదివారం తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని ముస్లింల ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. తాండూరు పట్టణం చెన్గేస్పూర్ రోడ్ మార్గంలోని క్లాసిక్ గార్డెన్లో ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందుకు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మాజీ మంత్రి మహేందర్ రెడ్డి, చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షులు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డితో కలిసి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులతో కలిసి ప్రార్థనలు చేశారు. పలహారాలు స్వీకరించి ఉపవాస దీక్షను విరమించారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ మైనారిటీలకు అండగా ఉంటుందన్నారు. ప్రభుత్వం మైనారిటీ సంక్షేమానికి ప్రాధాన్యమిస్తుందన్నారు. ముస్లిం సోదరులు పవిత్ర రంజాన్ మాసాన్ని సంతోషంగా జరుపుకోవాలని అనంతరం ముస్లిం సోదరులతో కలిసి ఇఫ్తార్ విందులో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర finance commission member M Ramesh Maharaj, municipal మాజీ చైర్మన్ విశ్వనాథ్ గౌడ్, ముస్లిం సోదరులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ రంజాన్ మాసంలో తాండూరు ముస్లిం సోదరులకు అందరూ కూడా ఈరోజు ఇఫ్తార్ విందులో భాగంగా వచ్చినటువంటి గౌరవ పెద్దలు, గౌరవ స్పీకర్ గడ్డం ప్రసాద్ అన్న గారికి, గౌరవ మాజీ మంత్రివర్యులు ప్రస్తుత ఎమ్మెల్సీ అన్న మహేందర్ రెడ్డి అన్న గారికి, ప్రస్తుత స్థానిక ఎంపీ అన్న రంజిత్ రెడ్డి అన్న గారికి, పరిగి నియోజకవర్గ ఎమ్మెల్యే డీసీసీ వికారాబాద్ అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి అన్న గారికి, ఈ ఇఫ్తార్ విందులో పాల్గొన్నటువంటి తాండూరు నియోజకవర్గ మైనార్టీ సోదరులకు సోదరులకు అందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఒక సోదర భావంతో తాండూరులో ఏ ఫెస్టివల్ చేసినా కానీ సోదర భావంతో ఏ విధంగా ఉన్నారో ఈ రంజాన్ పండుగ కూడా అదే విధంగా అదే విధంగా ఉండాలని చెప్పి కూడా కోరుకుంటూ, మైనార్టీ సోదరులకు అందరూ కూడా ఈద్ ముబారక్ రంజాన్ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఇదే విధంగా కలిసిమెలిసి ఆరోగ్యంగా కలిసిమెలిసి ఉండాలి. ఈ నెల రోజులు కూడా అల్లా వారు ఏదైతే ఉపవాసం ఉంటారో అల్లా వారికి అందరూ కూడా భగవంతుడు అల్లా యోగక్షేమాలతో వారి కుటుంబాలు వారు వారి ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కూడా అల్లాని కోరుకుంటా ఉన్నాను. Thank you.
Ramzan के बारे में इफ्तार दावत हमारे एमएलए साहब मनोहर रेड्डी साहब पेश करे। इस सिलसिले में हमारे स्पीकर साहब, एक्स मिनिस्टर महेंद्र रेड्डी साहब और जो है ना हमारे एमपी रंजीत रेड्डी और सब माइनॉरिटी भाइयों और हिंदू भाइयों सबको आज इफ्तार दावत में मिलने का मौका मिला, मेरे को खुशी है। ये हिंदू मुस्लिम और सब लोगों को मिलके एक सेक्युलर बेसिस में ज़माने से जो है ना अपन हर एक महल में, हर एक गांव में ये जो इफ्तार दावत अपने देश में चल रहे हैं, ये फ्यूचर में भी ऐसी चलना, अपन सब मिल मिल मिलजुल के रह के और ईद अच्छा बनाना और अल्लाह सबको अच्छा देखना बोल के मैं प्रेयर कर रहा हूँ।